నమస్తే. ప్రస్థానత్రయమైనటువంటి అంటే ఉపనిషత్తుల్లోనూ బ్రహ్మసూత్రాల్లో భాగమైనటువంటి భగవద్గీతని వ్యాస మహాముని మనకి చాలా తేలికగా అర్థం కావడానికి ఏదో ఒక పండితులకో లేకపోతే ఏదో భగవతత్వంతో 24 గంటలు ఉంటారో అన్నటువంటి వాళ్ళ కోసంగా రాయలేదు. ఆ మహానుభావుడు భూమి మీద ఉన్నటువంటి మనసున్నటువంటి ప్రతి మనిషి ఎలా ఇవాల్వ్ అవ్వాలి అనేటువంటి విషయంగా రాయడం జరిగింది. ఏంటి ఇవాల్వ్ అయ్యేదేంటి? మన దగ్గర ఏముంది? మన మనసు ఉంది. ఆ మనసుకేంటి? జోరీగల్లాగా కందిరీగల్లాగా ఆలోచనలు, అంతే కదా. మన సమస్యలా ఏంటి? మనిషికి మనిషికి తేడా ఏంటి? ఎక్కువ ఆలోచనలు లేకుండా ఉన్నవాడు ప్రశాంతంగా ఉంటాడు. ఎప్పుడు ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన తర్వాత వచ్చిన వాడి మా ప్రాణశక్తి కానీ శరీరం కానీ కుదురుగా కూర్చుంటుందా? కూర్చోలేడు. అంటే అర్థం ఏంటి? 24 గంటలు తిరగడమే అయిపోతుంది. తిరగడం అంటే శరీరం తిరిగితే ఏం నష్టం లేదు, మనసు తిరుగుతూ ఉంటుంది. ఈ మనసు కూడా ప్రశాంతమైన పని కోసమో లేదో పరమాత్మతత్వం పనో ఈ పరికరం ద్వారా వ్యక్తం అవుతుంది అనుకుంటే అదొక వ్యవహారం. అలా కాదు కదా, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, అది తీరలేదు, ఇది తీరలేదు, ఆ పేరు ఈ ప్రతిష్ట అనేటువంటి భావంతో ఉందనుకో, అలాంటి మనసు ఎలా ఉంటుంది? గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు నిజంగా భగవద్గీత మనకు చెప్పింది ఏంటి? నీ మనసుని సమత్వ స్థితికి గనక తెచ్చుకుంటే సత్యం నీకు అవగాహన అవుతుంది. ఏంటి ఆ సత్యం? నువ్వు తప్ప ఇంకా బయట ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించి సాక్షిగా ఉంటూ, సాక్షి అంటే ఏంటి? నేనే భగవతత్వం అన్నప్పుడు ప్రకృతికి సంబంధించిన విషయాలన్నీ జరిగిపోతున్నాయి, నాకేం సంబంధం లేదు, లాభ నష్టాలతో సంబంధం లేదు, పేరు ప్రతిష్టలతో సంబంధం లేదు, నాకు ఇంకా ఏం అవసరం లేదు, నాకేమి కోరిక లేదు అనేటువంటి స్థితికి వచ్చి హాయిగా పరమాత్మ తత్వ స్థితి ఎట్లా ఉంటుందో అట్లాంటి సింహాసనం మీద కూర్చొని సాక్షిలాగా వండర్ఫుల్గా, అంటే జీవన్ముక్తి అంటే మనం బతుకుండి ఉన్నా హ్యాపీగానే ఉండడం, ఒకవేళ వెళ్ళిన తర్వాత ఏదైనా విదేహముక్తి అన్నా దానితో కూడా సంబంధం లేకుండా హాయిగా ఎలా జీవించాలి అనేటువంటి విషయమే భగవద్గీత చెప్పింది తప్ప ఎక్కడో స్వర్గం ఉంది, ఆ తర్వాత నువ్వు గుడి కట్టించు, నువ్వు ఎన్ని పాపాలు చేసినా అక్కడికి వెళ్ళిపోతావు, ఆ తర్వాత అందరికీ దానం చెయ్యి, నీకు మంచి మంచివన్నీ వస్తాయి, అటువంటివన్నీ ఏమీ చెప్పలేదబ్బా. స్వర్గం నరకం అంటే నిజం చెప్పాలంటే అవర్ స్టేట్ ఆఫ్ మైండ్, దానికి అనుగుణంగానే ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పాడు? అర్జునుడిది విషాదం అన్నాడు. ఏంటి విషాదం? ఎవరికి విషాదం? మన జీవులందరికీ విషాదం. ఎవరికి? నేను జీవం అనేటువంటి భావం ఎప్పుడు ఉంటుందో నాకు కొరత, నాకు భయము, ఆ భగవతత్వం ఎక్కడ ఉంది, వాళ్ళు నాకేదో కోరికలు తీరుస్తున్నారు అని వాటి చుట్టూ వీటి చుట్టూ తిరగడం, అవి తీరకపోతే మళ్ళీ దుఃఖపడటం, ఇలాంటి వ్యవహారంగానే నడుస్తుంది. అంటే జీవుడు అనే పదం కూడా భగవద్గీతలో చెప్పటల్లా, జీవభావం అన్నాడు. నిజం చెప్పాలంటే సృష్టికి కారణం భావం. ఏంటి? ఎంటైర్ పరమాత్మతత్వ సృష్టికి కారణం ఏంటి? జస్ట్ ఒక భావం. నేను ఒక్కటే ఉండడం జరిగిందే, అనేకమైతే ఉంటే బాగుంటుంది అనేటువంటి విషయంగా ఆలోచన రావడంతో మాయాశక్తిని పట్టుకొని పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, అహంకారం, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి జీవ చైతన్యం భగవతత్వాంది. ఎందుకయ్యా ఇలా సృష్టి చేశామంటే నేను అనుభవం చేద్దాం అనుకున్నాను అనేటువంటి విషయంగా చెప్పటం జరిగింది. అనుభవం ఎవరు చేస్తారు? నిజంగా మనకు ఉన్నటువంటి అనుభవాలు ఎవరికి? ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, నేను జీవుణ్ణి, నాకు కష్టాలు, నాకు సుఖాలు, దుఃఖాలు అనుకుంటున్నాం. నిజంగా భగవద్గీతను సక్రమంగా అర్థం చేసుకుంటే కష్ట సుఖాలు అనే పదమే లేదు. అంటే జీవుడు అనేది ఎట్లా భావమో, సృష్టి అనేది ఎట్లా భావమో, అది భావం ఇది భావం అయినప్పుడు, వచ్చి కూర్చున్నది భగవతత్వం అయినప్పుడు, నా జీవత్వానికి సంబంధించినటువంటి కోరికల్లో నుంచి కనుక నేను బయటపడగలిగితే అంతా ఒకటే అనేటువంటి వ్యవహారం తెలిసిపోతుంది. అలా ఎలా తెలియాలో మనకు భగవద్గీత చెప్పింది. ఉపనిషత్తుల సారమంతా బ్రహ్మసూత్రాలు, బ్రహ్మసూత్రాలు ఉపనిషత్తుల సారం తర్వాత అన్నీ క్రోడీకరించి ఆ వ్యాస భగవానుడు భగవద్గీతగా మనకు అందించడం జరిగింది. ఆ మహానుభావుడు ఆ భగవాన్ శంకరాచార్య గారు దీనికి వండర్ఫుల్గా భాష్యం రాశారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి చెప్పదలుచుకున్నది వాళ్ళు, ఫస్ట్ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకున్న సిద్ధాంతాన్ని మననం చేసుకోవాలి. ఆ సిద్ధాంతం అర్థమైంది మనకు మననం అవుతుంది. ఊరికి అర్థమై మననమై మనకేం ఉపయోగం? మనం ఆచరణకు తెచ్చుకోవాలి. ఏంటి సిద్ధాంతం? ఉన్నదంతా ఒకటైనటువంటి నిరాకారమైనటువంటి శక్తి. అది నీ దగ్గర నా దగ్గర సర్వత్రా వ్యాపించింది. ఆకాశంలో ఎట్లయితే నువ్వు అన్ని చోట్ల చూస్తావో అలా అన్ని చోట్లను ఆ భగవతత్వ శక్తిని చూడొచ్చు. చూడొచ్చు అంటే అదే భగవతత్వ శక్తి నీతో కూడా ఉన్నది. కాకపోతే జరిగిన విశేషం ఏంటి? ప్రకృతిలో వచ్చి పడ్డవేంటి? మూడు గుణాలు, సత్వతమ రజోగుణాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. వీటన్నిటిని పట్టుకొని ఈ వీటితోటి మనం భౌతికంగా వస్తున్న ఆనందంతో తాధ్యాత్మ్యం చెందటం మొదలు పెడుతున్నాం, అంతే కదా. సీరియస్ అంటే ఏంటి? లాంగ్ రన్లో మనకు ఉపయోగపడుతుంది అన్న దాని మీద మనకు శ్రద్ధ పెట్టడం అంత తేలికైన విషయం కాదు. లేదమ్మా పొద్దున్న నిద్రలే ఒక దీపారాధన పెట్టుకో, నీకు అన్నీ శుభం జరుగుతుంది అన్నారనుకోండి, ఎంతసేపు పెట్టాలి దీపారాధన? అయిపోతుంది. అలా కాదమ్మా, నీ బుద్ధిని ఉపయోగించి ఇది నువ్వు అర్థం చేసుకో, ఇది నువ్వు ఇలా ఎలా పాటించాలో చూడు అంటే అది అంత త్వరగా అర్థం కాదు. ఎందుకు? అదే విషయాన్ని భగవద్గీత చెప్పారు. ఎందుకు భౌతికంగానే అతుక్కొని పోతున్నప్పుడు భౌతిక విషయాల్లో మనసులో వస్తాయి కాబట్టి భౌతికం దాటింది ఇంకోటి ఏదో ఉంది అనేటువంటి అవగాహనకు రావడం కూడా కష్టం. ఒకవేళ వచ్చినా దాని మీద ప్రాక్టీస్ చేయడం కష్టం, చేసిన తర్వాత కూడా అర్థం అవడం కష్టం, అర్థమైనా నా దగ్గరికి రావడం కష్టం అని భగవద్గీతలోనే చెప్పటం జరిగింది. మళ్ళీ ఇక్కడ నా అంటే ఎవరు? నామరూపాలు ఉన్నటువంటిది భగవతత్వం కాదు. టైము స్పేసు ఆబ్జెక్ట్ ఉన్నది భగవతత్వం కాదు. గుణాలు ఉన్నది భగవతత్వం కాదు. కదిలేది భగవతత్వం కాదు. ఏమంటారు దాన్ని? శాపాలు పెట్టేది భగవతత్వం కాదు. మనకేమంటారు దాన్ని? బహుమానాలు ఇచ్చేది భగవతత్వం కాదు. ఏమీ చెయ్యదు. అన్నీ మనం అందరం అందులోనే ఉన్నాం. అది ఎందులోనూ లేకుండా అది అలా ఉండడం అనేది ఉన్నది. ఆ ఉండడం కూడా దానికి తెలియదు అంటారు. ఈ ఉండడం అనే పరమాత్మతత్వం ఉండడం అనేటువంటి తెలిసింది ఎవరికి? జ్ఞానానికి తెలిసింది అన్నారు. ఎక్కడుంది ఆ జ్ఞానం? మన దగ్గరే ఉంది. అంటే ఏంటి? పరమాత్మతత్వము జ్ఞానము కలిసి సృష్టి మేనేజ్ చేసుకుంటూ పోతుంది. అంటే ఏంటి ఇప్పుడు? అంటే ఏంటి ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఏంటి? పరమాత్మతత్వం అనేటువంటి విషయం ఊరికిన క్యాజువల్గా ఒక అవగాహనే కానీ మన దగ్గర ఉన్నదంతా 99 ప్రకృతికి సంబంధించిన గుణాలే, అంతే కదా. ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, ఆ తర్వాత కోరికలు వస్తాయి, భయం అనిపిస్తుంది, ఇవన్నీ ప్రకృతి లక్షణాలే. ఇవన్నీ దాటి ఏమీ లేదు, నాకు ఏ భయం లేదు, నాకు ఏ కోరిక లేదు అనేటువంటి స్థితికి నువ్వు ఎలా రావాలి, ఎలా నువ్వు అనుభవానికి తెచ్చుకోవాలి అని భగవద్గీత చెప్పింది. దానికి నిన్ను ఆపుతున్నదేంటి? నీ దగ్గర ఉన్నటువంటి మూడు గుణాలయ్యా. అంటే ఏంటి? ఏమీ చేయకుండా ఉండడం, ఏదో చేద్దామని పరిగెత్తడం, నేను నా అంత పుణ్యాత్మురాలు లేదు, అదిగో అక్కడికి పోయి నేను అది వచ్చొచ్చాను, ఇది వచ్చొచ్చాను, ఆ గుళ్ళో అది ప్రసాదాలు పంచొచ్చాను, తర్వాత అక్కడికి పోయి నేను నా పేరుతో ఇవి కట్టొచ్చాను, అవి కట్టొచ్చాను, ఇదంతా సత్వగుణం. అది కూడా మనం పైకి పరమాత్మ తత్వానికి వెళ్ళడానికి కారణమే. ఇంత సృష్టి చేసిన పరమాత్మ తత్వం వచ్చి నేను ఎప్పుడు సృష్టి చేశానని ఆయన ఎవరికీ చెప్పాల. సృష్టి ఉండడం అనేటువంటి విషయమే ఉన్నది, అంటే సర్వసామాన్యంగా ఉంది. ఈ మిగిలిన 99 విశేషాలు పరమాత్మతత్వం స్వరూపంగా అలానే ఉంది, మిగిలిందంతా స్వభావం. ఆ తర్వాత ఏంటి? పరమాత్మతత్వాన్ని ఆత్మ అన్నాడు. ఆత్మకు చావు లేదు, కదలిక లేదు, పుట్టుక లేదు, ఏమీ లేదు. వచ్చిపోయేదంతా మన భావాలు, మన శరీరం. అనాత్మ, అనాత్మ అంటే 100కి 99. ఇవన్నీ వీటి గురించి విభజన చేసి మంచి ఏంటి, చెడేంటి, అసలు పరమాత్మతత్వం యొక్క విషయం ఏంటి, దానికి ఉన్న మిగిలిన 99 విశేషాలు ఏంటి, ఈ రెండింటిని నువ్వు ఎలా బ్యాలెన్స్ చేయాలి మనసుతో అనేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పింది భగవద్గీత. ఇంకా చెప్పాలంటే మన దగ్గర ప్రాణశక్తి ఉంది, శరీరం ఉంది, ఆలోచనలు ఉన్నాయి. ఈ మూడు కలిపి వర్క్ ఎలా జరగాలి అని చెప్పడం జరిగింది. ఈ మూడు కలిపి మళ్ళీ చేసేది ఎవరు? మనసు. మనసు అంటే ఎవరు? జ్ఞానం. అంటే అల్టిమేట్గా భగవద్గీత చెప్పింది ఏంటి? ఇన్ని యోగాలున్నా ఒక్క మన జ్ఞానం గురించే చెప్పింది. మన జ్ఞానం ఎట్లా ఉంది ఇప్పుడు? లిమిటెడ్గా ఉంది, భయంగా ఉంది, కోరికలతో ఉంది, బెంగతో ఉంది. అందుకని దాన్ని దాటి ఇవేవి శాశ్వతమైనవి కాదు, ఇవి ఉండాల్సిందే, ఎంతవరకు విలువ ఇయ్యాలో అంతవరకు ఇచ్చి ఇది దాటినటువంటి శక్తి ఉంది, అది నీ దగ్గరే ఉంది అనేటువంటిది ఎలా గ్రహించాలో భగవద్గీత చెప్పింది. ఫస్ట్ చాప్టర్ ఏంటి? అర్జునుడిది విషాద యోగం. విషాదం ఎట్లా యోగమైంది? అహంకారం మమకారాలే విషాదం. అహంకారం మమకారాలు దాటాలంటే రెండో చాప్టర్ సాంఖ్యయోగం చెప్పాడు. సాంఖ్యయోగంలో జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, ఆ జ్ఞానస్థితికి వచ్చినటువంటి మనిషి ఎలా ఉంటాడు అని చెప్పాడు. స్థితప్రజ్ఞుడు అన్నాడు. దేనికి తొణకడు బెణకడు, ఏది కావాలనుకోడు, కోరుకోడు, అన్నీ తనతో జరుగుతున్నా తనేమీ చేయలేదంటాడు. ఇటువంటి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళని స్థితప్రజ్ఞత అంటాడు. తర్వాత కర్మయోగం అంటే ఏందో చెప్పాడు, భక్తి గురించి చెప్పాడు. ఒకే పాయింట్ మీద మనసు నిలబడటం. కర్మ కూడా ఏంటి? నిష్కామ కర్మగా ఎప్పుడైతే నువ్వు చేసుకుంటూ పోతావో బుద్ధి వికాసం చెందుతుంది. బుద్ధి వికాసం తెలియని తర్వాత సత్యం కొంచెం అర్థమైన తర్వాత ఓ ఉన్నదంతా ఒకటే భగవతత్వ శక్తి కదా అని దాని మీదే మనసు పెట్టడం మొదలవుతుంది. ఒకే విషయం మీదకి రావడం దాన్ని భక్తి అన్నాడు. తర్వాత ఇంకొకటి వచ్చేసేటప్పటికి ఏమంటాడు? దాన్ని యోగం అన్నాడు. యోగం అంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి ఇంద్రియాలు బయటికే పరిగెడుతున్నాయి. ఆ పరిగెడుతున్నటువంటి ఇంద్రియాలను తీసుకొచ్చి చిన్నగా లోపల ఉన్నమ్మా భగవతత్వం ఎక్కడో లేదు, నీ ఆలోచనలు నీ జ్ఞానం మార్చుకుంటే నీకు సర్వత్రా కనపడేది భగవతత్వమేను, లైఫ్ is beautiful అని చెప్పి చెబుతూ మనసు మీద మనం ఎలా పనిచేసుకోవాలో భగవద్గీత చెప్పి ఇప్పుడు మనం జ్ఞానయోగం మాట్లాడుకుంటున్నాము. అన్ని యోగాల్లో చెప్పింది ఒకటేనబ్బా, తత్ త్వ మసి. తత్ అంటే భగవతత్వానికి సంబంధించిన విషయం ఏంటి, మన తత్వం ఏంటి, ఈ రెండు ఒకటి ఎలా అయినాయి అన్నాడు. విభూతి యోగం చెప్పినా, అక్షర పరబ్రహ్మ యోగం చెప్పినా, జ్ఞాన విజ్ఞాన యోగం చెప్పినా, ఎందులో చెప్పినా అదే అల్టిమేట్ కాన్సెప్ట్ ఒకటే. కాకపోతే చెప్పే విధానం, తర్వాత మనకి ఇస్తున్నటువంటి ఎగ్జాంపుల్స్ డిఫరెంట్ ఉంటాయి. అవన్నీ మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం. ఇప్పుడు 13 నుంచి 18 వరకు జ్ఞానం అంటే ఏంటో చెప్తున్నాడు. అది ఫస్ట్లో ఏం చెప్పాడు, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం అంటూ, క్షేత్రం అంటే ప్రకృతి ద్వారా వ్యక్తమైంది, అంతా ప్రకృతేను, ఏది పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, అహంకారం అంతా ప్రకృతేను. దాంతోపాటు ఒక జీవ చైతన్యం, నా చైతన్యమే వచ్చి జీవంలో కూర్చుంది, ఎందుకు అనుభవంలో కోసం కూర్చుంది. ఇది అది ఒకటే అనే విషయం కనుక నువ్వు గ్రహించావంటే ఆ విషయం అర్థమైపోతుంది అని. అదే 24 లక్షణాలతో ఉన్నది నీ తత్వం. తత్ అంటే ఒకటే నిరాకారమైన శక్తి, ఆ రెండు కలిసిన తర్వాత రెండు ఎందుకు వచ్చాయి, ఆనందం కోసం వచ్చాయి అని చెప్పటం జరిగింది. తర్వాత ఇది ఇలా ఉండకుండా మన ఆపుతున్నది ఏంటి, మన మూడు గుణాలు. ఈ మూడు గుణాలు కనుక నువ్వు దాటావు అంటే పురుషోత్తమ ప్రాప్తి నీకు సంభవిస్తుంది. పురుషోత్తమం అంటే ఏంటి, భగవతత్వం యొక్క శక్తిని నువ్వు అవగాహన చేసుకుంటావు. దానికి నాకు తేడా లేదు, ఉన్నది అదే ఒకటి, నన్ను బాధిస్తున్నదంతా నా మనసు, నా మనసులో ఉన్న కోరికలు తప్ప ఏమీ లేవు. ఇక్కడ వచ్చేది లేదు, పోయేది లేదు, ఉండేది లేదు. ఏ బాధ, ఏ సంతోషం, ఏ దుఃఖం కూడా జస్ట్ టెంపరీ. టెంపరీ కోసం నేనెందుకు పర్మనెంట్గా దుఃఖపడాలి అని మనం ఒక రకమైనటువంటి ఆనందం, సంతోషాన్ని ఎక్స్ప్లోర్ చేయడం మొదలు పెట్టడం జరుగుతుంది అని 15 ముగించి ఇప్పుడు 16 ఏం మాట్లాడుకుంటున్నాం, దైవ అసుర సంపత్తి యోగం అంటున్నాం. ఇప్పుడు మనం ఆ పరమాత్మ తత్వాన్ని గ్రహించడానికి మన దగ్గర ఏముండాలి, మంచి లక్షణాలు ఉండాలి. అంటే ఏంటి, తర్వాత ఎందుకు మనం ఆ మంచి లక్షణాలు లేకుండా పోతుంది? ఇప్పుడు అసుర లక్షణాలంటే ఏదో రాక్షసులు చంపేస్తారు ఇటువంటివన్నీ వాళ్ళు ఏం చెప్పాల. అసుర లక్షణాలంటే ఎప్పుడైతే నువ్వు భౌతికం తప్ప ఇంకొకటి లేదంటూ పరిగెడుతున్నావో అది అసుర లక్షణం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, అసుర లక్షణాలు దైవ లక్షణాలు ఎవరి కోసం చెప్పారు, మన కోసమే చెప్పారు. ఇప్పుడు అసురుల అంటే ఏంటి, భౌతికంగా సంబంధించినటువంటి నువ్వు ఏ కోరికన్నా తీసుకో, అది నీకు కంప్లీట్గా తీరిందని ఈ భూమి మీద వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఉండని దానికి అబ్సెషన్ పెట్టుకోకు. ఇప్పుడు సో క్లెన్లీనెస్ అవసరమే, ఎందుకంటే God divinity is near by cleanliness అంటున్నారు. కానీ ఏంటి, ఇలా లేకపోతే ఏదో కొంపలంటుకుపోతున్నాయి అనేటువంటి భావం వద్దు. ముందు పొట్టలోకి ఆహారం పోవాలా లేదా క్లెన్లీనెస్సా? కొన్ని చోట్ల ముందు ఆహారం అనేది అవసరం కదా. అప్పుడు నువ్వు క్లెన్లీనెస్ లేకపోయినా నువ్వు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కడుపులో మండిపోతుంటుంది, ఆకలేస్తుంది, ఇది నాకు ఇట్లానే ఇంట్లో లాగానే ఉంటుందంటే నోరు మూసుకుని ఊరుకుంటావా? చచ్చినట్టు తిని బతుకుతున్నావు కదా. అంటే అర్థం ఏంటి, దీనికి దానికి తేడా గ్రహించాలి.
అంటే ఇది నేను అబ్సెషన్లోకి వెళ్తున్నానా, ఇది నాకు అవసరమా అని. అట్లా మనం మేనేజ్ చేయాలి అంటే అబ్సెషన్లోకి వెళ్తున్నాము అంటే అసుర లక్షణాలు, అబ్సెషన్ లేకుండా బ్యాలెన్స్కి వస్తున్నాము అంటే భగవతత్వ లక్షణాలు, మంచి లక్షణాలు, దైవ లక్షణాలు. ఏంటి నీకు దైవ లక్షణాల వల్ల లాభం? మనసు ప్రశాంతంగా ఉంటుందబ్బా, అంతకంటే ఏం లేదు. ఎవడన్నా వేల వేల కోట్లున్న వాడిని పిలుచుకొని వచ్చి నీకేం కావాలి అంటే నాకేం వద్దు, నాకు కొంచెం మనశ్శాంతి ఉంటే చాలు అంటాడు. ఏమన్నా మనశ్శాంతి అంటే ఏదైనా వస్తువా వేల కోట్లు ఇచ్చి కొనుక్కొచ్చుకోవటానికి? దాన్ని మనం పెంపొందించుకోవాలి. పెంపొందించుకోవాలంటే నేను భౌతికంగా ఎందుకు పరిగెడుతున్నాను, దీనికి నాకు అవసరమా చాలు కదా అనేటువంటి భావం వచ్చినప్పుడు దాని మీద వ్యామోహం తగ్గుతుంది. రాలేదు చచ్చిపోయిందాక పరిగెత్తి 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 అలసిపోయి అసలు శాంతంగా ఉండేటువంటిదో లేదా ఇంకోటో అనుభవించేటువంటి యోగం కూడా లేకుండా జరుగుతుంది. ఏదో కథలన్నీ చాలా చెప్పారు కదబ్బా మనకి. ఒకప్పుడు ఒకడు హాయిగా ప్రశాంతంగా ఉన్నాడట కూర్చొని, ఏంది వీడు ఇంత ఆనందంగా ఉన్నాడు అని అడుగుతాడట మంత్రి. అంటే రా ఒక పని చెప్తాను నీకు అని వాడికి ఒక 99 నాణ్యాల చిన్న మూట తీసుకెళ్ళి అక్కడ పడేశాట. పడేసి భలే దొరికిందే నీకు నాణ్యాలను చూసి 99 ఉన్నాయట. ఇంకొకటి కూడా చేస్తే బాగుంటుందని ఆ ఒకటి కోసం నానాగడ్డి గరిచి దుఃఖపడి చివరికి రియలైజ్ అయ్యి ఇంత హ్యాపీగా ఉన్నవాడిని ఇప్పుడు నేను ఎందుకు హ్యాపీగా ఉండడం లేదు, ఆ ఒక్క నాణ్యం సంపాదించాలని 99 ఖర్చు పెట్టకుండా 100 రావాలి 100 రావాలి 100 రావాలి, నాకు ఇది అవసరమా అని అది తీసేసి పోయి వేప చెట్టు కింద ప్రశాంతంగా పడుకున్నట్ట. అంటే అర్థం ఏంటి? మనం పొందటంలో కంటే వదిలించుకోవటంలో ఉన్న ఆనందం కొంత వయసు వచ్చిన వాళ్ళు గ్రహిస్తారు. మొదటంతా అంతే కదా, అది నాకు అవసరం ఇది నాకు అవసరం అని అన్నీ దాచడం, కొనడం. ఆ తర్వాత ఎంత అవసరం, ఒక్కొక్క వస్తువుని అసలు మన సంవత్సరాలు కూడా వాడం, అయినా అక్కడ పడి ఉంటుంది. చివరికి ఏంటి, ఇవన్నీ వదిలిపోతే బాగుండు అని వదిలించడం మొదలు పెడతాం. అలా మనం ఎలా వదిలించుకోవాలని చెప్పింది. దేన్ని వదిలించుకోవాలి? భౌతికంగా ఉన్నటువంటి మన అవసర లక్షణాలు అని చెప్తూ, మంచి లక్షణాల వల్ల ఏమొస్తుంది మనకి? మనం భగవతత్వానికి ముందుకెళ్తూ ఉంటాం అంతే కదా. కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు, క్షమించేస్తావు, కోరికలు లేవు, మనసు ప్రశాంతంగా పెట్టుకుంటావు. నిన్న మాట్లాడుకున్న ఒక దాన గుణం ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు మంచిగా పద్ధతిగా ఉంటావు. అసురు గుణాలు ఏం చెప్పాడు? లోభం, నాకు అది కావాలి ఇది కావాలి, నాశ, దంభం, నా అంత గొప్పవాళ్ళు లేరని, ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేకత కావాలని, ఎవరితో మాట్లాడినా నేను ప్రత్యేకమైనటువంటి విషయాన్ని నిరూపించుకుందామని, ఈ గోల తప్ప మనం ఇప్పుడు రోజు చూస్తున్నాంగా. ఇప్పుడు ఇది ఎదురుగా మనుషులు చూడటంలో ఫోన్లు మాట్లాడుతూనే చూస్తున్నాంగా, ప్రతి వాళ్ళు నేను ఇలా చేశాను అలా చేశాను నానెంత అనేటువంటి న్యూస్ మనకిస్తే మనం వింటూ కూర్చొని ఉండాలి. ఒకవేళ దానికి మనం సరైన ఎక్స్ప్రెషన్ ఇవ్వకపోయినా వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. ఆ మాటలు మనకిష్టం ఉందా లేదా అనేటువంటి ఆలోచించేటువంటి మానసిక శక్తి కూడా లేదబ్బా. అలా ఎందుకు మరి ఎన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుడులు కట్టించినా ఆ స్థితి లేదనుకో, అది అసుర లక్షణాలేనని చెప్పటం జరిగింది. నిన్న కొన్ని చదువుకున్నాం కదా, ఈరోజు పూర్తి చేద్దాం. కాన్సెప్ట్ అయితే ఏం లే, భౌతికంగా ఉన్న దాని మీద నీకు కోరిక వచ్చింది, కామం కోరిక వచ్చింది, తీరలేదు, కోపం వచ్చేస్తుంది, తీరింది, ఆశ వస్తుంది, ఇంకా కావాలని లోభం వస్తుంది. ఇవన్నీ మన దగ్గర ఉన్నటువంటి లక్షణాలే. వీటిని మనం గుర్తించి ఒకదాన్ని ఒకదాని నుంచి ఎలా తొలగించుకోవాలో చెప్పటం జరిగింది. ఆ తర్వాత నిన్న ఎంతవరకు చదువుకున్నాం మనము? తర్వాత దంభం అయిపోయింది, చచ్చిపోయేంతవరకు ఆ టెన్షన్లోనే ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంకో 12 చదువుదాం. ఆశాపాస పరంపరలచే ఎల్లప్పుడూ బంధించబడుచుందురు, కామక్రోధ పరాయణులై ప్రవర్తింతురు, విషయభోగాల నిమిత్తమై అన్యాయమైన మార్గాల ద్వారా ధనార్జనకు పాల్పడుదురు. అంతే కదా, కోరికే ఉండకుండా ఉండాలి. కోరికుంటే దాన్ని ఎలా తీర్చుకోవాలా అని రకరకాల మార్గాలు ఉన్నాయి. అంతే కదా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఒక ఉద్యోగం వస్తే చాలు అనుకుంటాడు, ఉద్యోగంలో జీతం వస్తుంది, హాయిగా ఉంటాడు కదా, ఉండడు. అవతల వాళ్ళంతా తెగ సంపాదిస్తున్నారు, నేనెందుకు సంపాదించకూడదు అని దానికి రకరకాల మెథడ్స్ వెతుకుతాడు. వెతికిన తర్వాత ఏం చేస్తాడు, ఆ డబ్బు దాచేయి బయటకు చెప్పలేడు కదా, అంటే దానికంత ఘర్షణ అనమాట. అంటే ఏంటి, చాలు అని కనుక అవసరం లేదు అనుకుంటే అందులో నుంచి బయటపడతాడు, అదర్వైజ్ బడే క్వశ్చనే లేదంటున్నాడు. ఆ తర్వాత నేను మిక్కులు పురుషార్థిని గనక ఈ అభీష్ట వస్తువును పొందితిని, ఇంకా నా మనోరథములన్నింటినీ సాధించుకొనను, ఇప్పటికే నాకడ ఎంతో ధర్మం ఉన్నది, మున్ముందు ఇంకను ఎంతో ధనమును సంపాదించగలను అని తలంతురు. అంటే ఏంటి, ధనగర్వం, మదం ఏదంటారు కదా, కామక్రోధ మోదమ్మో మాత్సర్యాల్లో నాకు డబ్బుంది అనేటువంటి గర్వం. నేను ఇంత తెలివి వాళ్ళం కాబట్టి ఇంత జాగ్రత్త చేసి ఇంత సంపాదించాము, ఇంకా సంపాదించగలము, మా అంత వాళ్ళు లేరు, నేను ఏది కావాలంటే అది కొనుక్కోగలుగుతాను, మరి పక్క వాళ్ళు ఏమైనా కొనుక్కోగలుగుతారా, ఎందుకు మాకు ఆ స్థితి ఎందుకు వచ్చింది, నేను చేశాను కదా, ఇలాంటి సంభాషణ అహంకారంగా అజ్ఞానంగా మాట్లాడటం జరుగుతుందబ్బా. ఇంకా సంపాదించగలను అనుకుంటారు. వీళ్ళు ఎప్పుడు ఉంటారు పోతారు అనేటువంటి సింగిల్ వర్డ్ వాళ్ళు క్యాచ్ చేయగలరా? తెలియదు కదా. ఎప్పుడు వచ్చాము, ఎలా ఉన్నాము, సడన్గా ఆరోగ్యాలు ఎందుకు పోతున్నాయి, ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటి విషయం కొంచెం ఆలోచిస్తే ఇది అసుర లక్షణాలు, భౌతికం అనేది జస్ట్ తాత్కాలికం, నా లోపల ఉన్నటువంటి ఒరిజినల్ పరమాత్మ శక్తితోటి మూలంతో నేను గ్రహించాలి అని గ్రహిస్తారు. అది గ్రహించాలి అంటే ఈ అసుర లక్షణాలు పోవాలి. అంటే రెండు అనమాట ఇంటర్లింక్. అది పోతే ఇది గ్రహిస్తాము, గ్రహిస్తే ఇది పోతుంది, అంటే రెండు. అందుకనే భగవద్గీతలో ఏం చెప్పాడు, సమత్వం అన్నాడు. ఆ తర్వాత నేను ఈ శత్రువును వధించి తిని ఇతర శత్రువులను కూడా వధించగలను, నేనే సర్వాధిపతిని, సమస్త సుఖభోగాలను అనుభవించగలవాడను నేనే, సిద్ధులనియు నా గుప్పెట్నో ఉన్నవి, నేనే గొప్ప బలవంతుని. అంటే ఏంటి, చూసావా ఈ దేశం వాడిని మట్టి, మనం చూస్తున్నాం కదా ప్రపంచాల్లో దేశాలు, ఈ దేశం వాడిని నేను మట్టి కరిపించాను, నా మాట వినలేదు అని అక్కడికి పోయి వాడి సైన్యం తీసుకొని వాడిని నానా ఇబ్బందులు పెట్టి ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి దేశాలు తిండికి కూడా లేని స్థితిలోకి వచ్చేసాయి. ఎందుకు? అవతల దేశం వాడి యొక్క అహంకారం వల్ల. అవతల వాడి దేశం ఎవరు, మళ్ళీ మన మనుషులమే కదా. అసురు లక్షణాలు, నా దేశం నాది, నాకంటే ఎవరు గొప్పవాళ్ళు ఈ ప్రపంచం ఉండకూడదు, నేను ఏమన్నా సాధించగలను, ఎవరినైనా ఏమన్నా చేయగలను అనేది అసురు లక్షణం. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, నేనే గొప్ప ధనవంతుణ్ణు, మిక్కిలి పరివారం గలవాణ్ణు, నాతో సమానుడు మరి ఒకడు లేడు, నేను యజ్ఞాలు చేయగలను, దానాలు చేయగలను, యథేచ్ఛగా వినోదించగలను అనుచు అనేక విధములుగా అజ్ఞాన మోహితులై చిత్తభ్రమణకులోని మోహజాలమునందు చిక్కుకొని అసురు లక్షణ కలవారు విషయభోగాలందే మిక్కిలి ఆసక్తులై ఘోర నరకాలందు పడిపోదురు. నరకం అంటే ఏం లేదు, మళ్ళీ అది ఎంతవరకు మెయింటైన్ చేస్తారు? నేను గెలుస్తాను, తింటాను, ఉంటాను అనేది మళ్ళీ సర్టన్ ఎక్స్టెంట్ కదా. మరి ఆ ఎక్స్టెంట్కి వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు చేయలేనప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? నరకమే కదా. అంటే ఏంటి స్వర్గానికి నరకానికి తేడా ఏంటి? నేనే అంతా చేస్తున్నాను అని ఎప్పుడైతే భావం చేశావో నువ్వు చేయలేని స్థితి కూడా వచ్చేది ఒకటి ఉంది కదా, దాని గురించి మనకు అవగాహన లేదు కదా. ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉంటుంది? జస్ట్ అది నరకం అన్నమాట. అందుకని అట్లాంటి స్థితిలో పడిపోతారు. తర్వాత మాకు తమకు తామే వారు గొప్పవారు అని భావించుకొనుచు గర్వోన్మత్తులై ధన అహంకారాలతో కన్ను మిన్నగానక ప్రమత్తులై శాస్త్ర విరుద్ధంగా ఆడంబర ప్రధానంగా పేరుకు మాత్రమే యజ్ఞాలను ఆచరించరు. ఇవి బాగా డబ్బు ఉన్నది, ఆ యజ్ఞం చేశాము, ఈ యాగం చేశామని మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఆ యజ్ఞాలు యాగాలు చేయడం? మళ్ళీ అక్కడేదో లాభం ఆశించడానికి, పేరు పొందటానికి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనం కానీ ఏదన్నా ఉన్న శక్తి కానీ దానికి చూపించకపోతే కాలు చెయ్యి నిలవదు. అందుకని మా దగ్గర ఇంతుంది అంతుందని దాన్ని ప్రపంచంలోకి ప్రచారం చేయడం మొదలు పెడతారు. నాకు ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళ పెళ్ళిళ్ళు అవన్నీ చూసినప్పుడు వల్ల కొంచెం బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మామూలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అలా చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు. మరి ఆ డబ్బు ఉన్నంత మాత్రాన వాళ్ళు ఎగ్జిబిట్ చేసి ఆనందంగా ఉండాలి, రహస్యంగా చేసుకో, అందరికీ ఎందుకు చెప్పాల్సిన అవసరం అని అనిపిస్తుంది. అఫ్కోర్స్ అది మన గుణం కావచ్చు, కానీ మన మాట ఎవరు వింటారు? ఎవరు వినరు. ఎందుకంటే ప్రపంచం అంతా భౌతికంగా నడుస్తుంది కాబట్టి మనం కూడా చూస్తూ పోవటం తప్ప మనం చేయగలిగింది ఏమీ పెద్దగా లేదనిపిస్తుంది. ఎందుకు? ఆ అసుర లక్షణాల్లో ఏమీ లేదు, సాధించింది ఏమీ లేదు అన్న తర్వాత ఎవరికి వాళ్ళే వాళ్ళకి ఆ అవకాశం కావాలనుకున్నప్పుడు, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ కంఫర్టబుల్గా ఉండాలనుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళే సెర్చ్ చేస్తారు. సెర్చ్ చేసిన వాళ్ళ దగ్గరకు వచ్చి తలుపు కొట్టి విషయాన్ని గ్రహిస్తారు. అప్పటిదాకా ఎవరు వచ్చి రామ్మ నేను కూర్చోబెట్టి చెప్తాను, ఇంత వండర్ఫుల్గా ఉంది, నాకు అర్థం కాలేదు అంతకుముందు, ఇప్పుడు బాగా అర్థమవుతుంది అంటే వినబడి వినిపించుకునే వాళ్ళు ఎవరు ఉండకపోగా వీళ్ళేంటి, వీళ్ళకేమైనా పిచ్చా, మనిషి కనపడితే సోది కొడుతున్నారు అని పారిపోతారు. అది గ్రహించుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం కనుక నేర్చుకుంటే ఈ చెబుదాం అనుకున్న వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే ఏంటి, ఏది ఎప్పుడు ఏ టైంలో వదలగలగాలో తెలియడమే భగవతత్వ మైండ్ని సంకల్పంగా పెట్టుకున్న వ్యవహారాలు లెక్క. ఏది ఎప్పుడు పట్టుకోవాలో ఎంతవరకు పట్టుకోవాలో తెలియడమే మన మనసుని మనం బ్యాలెన్స్ చేసే స్థితి. అంతే. పిల్లలుగా ఉన్నప్పుడు మనం పట్టుకోవాలి, అన్నీ చేయాలి. 19 years వచ్చాయి, పట్టుకోవాల్సిన అవసరం లేదు. వెనక నుంచి జస్ట్ అడ్వైస్ చేయాలి. ఇంకా ముందుకెళితే ఇదైతే బాగుంటుందని వాళ్ళు అడిగితే చెప్పాలి, లేకపోతే మనకు సంబంధం లేదని. మనం ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి, మనం మన నాలెడ్జ్ని, మన జ్ఞానాన్ని ఇవాల్వ్ చేసుకోవడానికి వచ్చామనేటువంటి విషయం ఎవరికి గుర్తుంటుంది? దైవ లక్షణాలు ఉన్న వాళ్ళకి గుర్తుంటుంది. ఎందుకు వచ్చాము, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, వెళ్ళిపోబోతున్నాము, ఏంది మనం సాధించింది, తిన్నాము, సుఖంగా ఉన్నాము, అయిపోయింది, ఇంతకంటే ఏమీ లేదా అని ఒక ఘర్షణ మొదలు కావాలి. ఎప్పుడైతే ఆ ఘర్షణ మొదలొస్తుందో ఏమీ ఎక్కడా లేదమ్మా, నా దగ్గర ఉన్నటువంటి నా భగవతత్వ శక్తే, నా ఆలోచనే, నా దృష్టి తప్ప ఇంకోటి ఏమీ లేదు. నేను దృష్టి కనుక మార్చుకున్నాను, ఆలోచన మార్చుకున్నాను, నా భావాలను మార్చుకున్నాను అంటే ఈ భౌతికంగా ఉండేదంటే జస్ట్ ఏమి దానికి పిసరంత కూడా విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. రిలాక్స్గా ఉండు, ఏమీ కొంపలంటుకోవు, ఏమీ జరగదు, దానికి అంతేం అవసరం లేదు. ఎప్పుడూ ప్రపంచం ఇలానే ఉంది, జగత్ ఇట్లానే ఉంది, ఎప్పుడు ఈ స్వార్థాలు ఇట్లానే ఉన్నాయి, కోరికలు ఇట్లానే ఉన్నాయి. కాకపోతే వాటిని అర్థం చేసుకొని ఎవరైతే గ్రహించారో వాళ్ళు సమస్థితికి రావడం జరిగింది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకొకటి ఉంది, అది చదివి రేపటితో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధాలకు వసులై ఇతరులను నిందించుతూ తమ శరీరాలందును ఇతరుల శరీరాల ఎందునున్నటువంటి అంతర్యామిగా ఉన్నటువంటి నన్ను ద్వేషించుచుందురు అంటారు. అంటే ఏంటి, ఎక్కడైతే నీకు కోరిక ఉంటుందో ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది, ఇంకా తీరకపోతే క్రోధం వస్తుంది. అప్పుడు మన ఎదురుగా ఎవరుంటారు, మన ఎదురు మన చుట్టుపక్కల ఉండే మన మనుషులేగా. ఈ జీవితానికి కారణం వాళ్ళేనిదిగో వీళ్ళు నన్ను సరిగా చదివించలేదు. చివరికి ఏంటి, తల్లిదండ్రుల్ని నిందిస్తారు, గురువుల్ని నిందిస్తారు, తర్వాత వాళ్ళ వాళ్ళ సిబ్లింగ్స్ నిందిస్తారు, కనపడుతున్న అందరినీ నిందించడం అనేది ఈ అసురుల లక్షణం. ఎందుకు కారణం నేను అనేటువంటి విషయాన్ని గ్రహించరు. నేను ఇలా ఉండడానికి కారణం పక్క వాళ్ళు అనేటువంటి విషయాన్ని పెట్టి వాళ్ళని తిడుతూ ఉంటారు. కానీ అసలు విషయం ఏంటి, పక్క వాళ్ళలో ఉన్నది భగవతత్వమే, నీలో ఉన్నది భగవతత్వమే. నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు ఈ అనుభవాలని? నువ్వు అభివృద్ధి చెంది నువ్వు ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాన్ని తెచ్చుకున్నావు. నీకు అసురు లక్షణంలో ఉన్నప్పుడు పొరపాటును కూడా పాజిటివ్గా ఆలోచిద్దామనేటువంటి భావమే ఉండదు. ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచించవో ఉండేదంతా దుఃఖమే. ఎందుకంటే నీవు దుఃఖాన్ని చూస్తావు, దుఃఖం మాట్లాడతావు, దుఃఖం గురించి అందరికీ చెప్తావు. అదే నెగటివ్ మళ్ళీ మన జీవితాల్లో కూడా రావడం జరుగుతుంది. అలా ఎలా ఉండకుండా ఉండాలనేటువంటి విషయమే ఈ భగవద్గీతలో మన ఋషులు ఎన్ని వేల సంవత్సరాల నుంచి అనుభవానికి తెచ్చుకున్నారో. అప్పుడు ఇలాంటి పరిస్థితులు కూడా ఉండి ఉండకపోయి ఉండొచ్చు. కానీ మనల్ని దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనకి ఆ మహానుభావులు చెప్పటం జరిగింది. దీన్ని ఏం లేదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చిన్న పాయింట్ ఏదన్నా రియాక్షన్ వచ్చిందనుకో, నాకెందుకు వచ్చింది అంటే అవతల వాళ్ళు నాకేదో చేయలేదు అనేటువంటి కోపమో బాధ వస్తుంది. దాన్ని వెంటనే గ్రహించి ఇది నాదే కదా కారణం అనుకున్నప్పుడు ఆ రియాక్షన్ తగ్గిపోతుంది. మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా రియాక్షన్ లేని కనుక స్థితి మన మనసుకు ఉంది అంటే మనసు సమత్వంలో ఉన్నట్టు లెక్క. మనసుకు డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే భౌతిక శరీరం తీసుకున్నాం, ప్రపంచంలో కదులుతున్నాం. కాకపోతే ఏంటంటే దాన్ని తీవ్రంగా మన మనసు మీద మనం పెట్టుకోకుండా ఉండడం అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలని భగవద్గీత చెప్పింది. అలా చెయ్యాలి అంటే మనం గుడ్నెస్ డెవలప్ చేసుకోవాలి. సంతోషం, సుఖం ఎప్పుడు కూడా గుడ్నెస్సే, మంచితనమే ఆనందం. మంచితనం దాటాము అంటే పైకి మనం ఎంత బ్రహ్మాండంగా ఉన్నట్టు కనపడుతున్నా లోపల మనకి అది ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ ఇబ్బంది పెట్టినది గ్రహించి జరిగిపోయింది అది జరిగిపోయింది, ఇంకా నాకేం సంబంధం లేదు, అలాంటి పనులకి నేను వెళ్ళను అని కనుక అనుకున్నాము అంటే అట్లాంటి జ్ఞానం సంభవించిందంటే కర్మ సెకండ్స్లో పటాపంచలైపోతుందని భగవద్గీతలో చెప్తున్నాడు. జ్ఞానం వస్తే కర్మ పోతుందంటాడు. అంటే జ్ఞానం వస్తే దిక్కుపడాల్సిన అవసరం లేదంటాడు, అంతే కదా. ఒకసారి జ్ఞానం వచ్చిన తర్వాత ఉందంతా భగవతత్వమే, అంతకుముందు జరిగిపోయిందంతా శరీరానికి ఏమైంది, జరగబోయేది కూడా శరీరానికి, నాకేం సంబంధం లేదు, ఇది జస్ట్ భావమే, ఉన్నదంతా నాతో భగవతత్వ శక్తి అని ఆలోచించిన తర్వాత ఇంకా కర్మ ఏంది, జన్మ ఏంది, పుట్టడం ఏంది, పోవడం ఏంది, మళ్ళీ పుట్టి ఏం సాధించాలి?
మళ్ళీ కోరికలు ఉంటాయి కదా, నాకే కోరికలు లేవు, అయిపోయింది, ఆ ఫినిష్, అన్నీ తీరిపోయినాయి, ఇంకా నాకు అక్కర్లేదు, నాకు చాలు అనే స్థితి వచ్చినప్పుడు, మానసిక స్థితి వచ్చినప్పుడు ఉన్నా పోయినా అంతా ఒకటే అనేటువంటి విషయమే మనకి భగవద్గీత చెప్పింది తప్ప ఏదో మిరకిల్స్ అవి ఏవి చెప్పలేదబ్బా ఋషులు, ఒక్క అబద్ధం కూడా చెప్పలా మహానుభావులు. మరి మనకేంటి, మరి ఎలా మనం దాన్ని పాటించాలి? వినాలి, అర్థం చేసుకోవాలి, మననం చేసుకోవాలి, చిన్నగా దాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. అడాప్ట్ చేసుకోవాలి అంటే మన బుద్ధిని ఉపయోగించాలి. బుద్ధి వికాసం చెందిందంటే నువ్వు చూసే విధానం మారిపోతుంది అని చెప్పడం జరిగింది. నమస్తే. రేపు కంటిన్యూ చేసుకుందాం. రేపు.